దుబాయ్లో జరిగిన ఎయిర్ షోలో TejasCrash అవ్వడం బాధాకరం. కానీ పాకిస్తాన్ వాళ్ళు మాత్రం కొందరు దీనేదో ఈ ఘటనను చూసి సునకానందం పొందుతున్న పరిస్థితి. పాకిస్తాన్ మీడియాలో అయితే ఇది తందూరునే లేకపోతే యుద్ధ విమానం అంటే కూడా సెటైర్లు వేశారు ఒక లైవ్ షోలో. ఏంటి భారత్ ఏ రకంగా సమాధానం చెప్పబోతుంది?
ఎస్ అంటే ఇప్పుడు పాక్ భారతదేశం దుబాయ్ ఎయిర్ షోలో భారత తేజస్ యుద్ధ విమానం క్రాష్ అయింది. ఈ క్రాష్ అవుతే అదే ఎయిర్ షోలో, దుబాయ్ ఎయిర్ షోలో మన శత్రు దేశాలైన చైనా ఉంది, టర్కీ ఉంది, పాకిస్తాన్ కూడా ఉంది. ప్రతి దేశం ఆ శత్రు దేశాలు అయితే ఎటకారాలు మొదలెట్టారు, సెటైర్ చేశారు. అసలు భారతదేశ యుద్ధ విమానం ఇది త్రిభుజాకారంగా ఉంటుంది కాబట్టి భారతదేశంలో ప్రధానమైన ఫుడ్ అయిన సమోసాతో పోల్చారు. ఇది సమోసానా యుద్ధ విమానం అని పాకిస్తానీ జర్నలిస్టులు, చైనా జర్నలిస్టులు మాట్లాడడం. అదేవిధంగా ఇది తండూరి, తండూరి భారతదేశంలో తండూరి రోటీలు చాలా ఫేమస్ కాబట్టి భారత ఫుడ్ ఇది తండూరి ఇది, అంతేగాని అందుకే అది ఈజీగా పడిపోయిందని పాకిస్తాన్ యొక్క ఎటకారం చేయడం. పాకిస్తానీ జర్నలిస్ట్ అయితే ఆ ఎయిర్ షోలో ఇది యుద్ధ విమానం క్రాష్ అయి పొగలు కమ్ముకుని పైలట్ చనిపోయాడని తెలిసిన దాన్ని షూట్ చేస్తున్న జర్నలిస్టు ఆహాకారాలు చేస్తూ నవ్వడం అనేది చాలా విమర్శలకు తావిచ్చిందండి. అంటే భారతదేశం అంటే శత్రుదేశం కాబట్టి వాళ్ళు ఎటకారం చేసుకోవడంలో అది అది జరిగేదే, యూజువల్గా జరిగేదే. కానీ ఇది ఇక్కడ ఏంటంటే భారతదేశానికి ఇది తీవ్రమైన అవమానంగా కొంతమంది భావిస్తారు. కానీ ఒక విషయాన్ని గమనించుకోవాలి, ఇది భారతదేశానికి ఎటువంటి అవమానం కాదు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, యుద్ధం రంగం అంటే యుద్ధం అంటే ప్రపంచంలో గొప్ప గొప్ప వీరులైన యుద్ధంలో ఎంతటి గొప్పమైన ఆయుధమైన రాముడు, అర్జునుడు, కర్ణుడు ఎంతటి గొప్ప యోధులైన యుద్ధంలో దెబ్బలు తింటారండి. యుద్ధంలో యుద్ధ వీరుడికి ఆభరణం ఏంటంటే రక్తం, దెబ్బలే ఆభరణాలు. అందుకే చూడండి, పెద్ద యుద్ధ వీరుడికి మచ్చలు ఉంటే, యుద్ధంలో తగిలిన దెబ్బలు ఉంటే అదే ఆభరణాన్ని, దాన్ని ఆభరణంగా చూసుకుంటారు ఎంత యుద్ధం చేశాడని. భారతదేశం ఇప్పుడు చూడండి, ప్రపంచంలో శక్తివంతమైన దేశాలు అమెరికా ఎఫ్ థర్టీ ఫైవ్లో డజన్ పార్లు పడిపోయినాయి. అదేవిధంగా చైనా యుద్ధ విమానాలు జే ట్వంటీ, జే థర్టీ ఫైవ్లో ఫిఫ్త్ జనరేషన్లే పడిపోయినాయి, జేఎఫ్ సెవెంటీన్లు అనేవి. పాకిస్తాన్లో ఉన్న ఎఫ్ సిక్స్టీన్లు అమెరికావే ఎన్నోసార్లు పడిపోయినాయి, దారుణంగా ఇలాంటి ఎయిర్ షోల్లోనే పడిపోయినాయి. దాంతో పోలిస్తే ఈ తేజస్ రెండో యాక్సిడెంటే రెండు వేల పదహారులో వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఒకటి, అప్పుడు పైలట్ తప్పించుకున్నారు, ఇప్పుడు పైలట్ చనిపోయారు. చాలా సడన్గా జరిగింది. ఏరోడైనమిక్స్లో అది పల్టీలు కొడుతూ ఉంటుంది అనమాట, కిందకే పైకి. ఈ టైంలో బ్రెయిన్ అంటే బ్రెయిన్ రక్త ప్రసరణ పైలట్కి పైకి కిందకి అవ్వడం వల్ల చాలా కష్టంగా ఉంటుందండి. దాన్ని ఫ్లై బై వైర్ అనే ఒక టెక్నాలజీ ఉపయోగిస్తారన్నమాట పైలట్ మీద ప్రెజర్ తప్పించుకోవడానికి. ఏరోడైనమిక్స్ అంటే ఒక ఆకాశంలో గద్ద కంటే, ఒక ఈగిల్ కంటే ఎక్కువ పల్టీలు వేస్తూ ఉంటుంది అనమాట. అటువైపున మిసైల్స్ని తప్పి తప్పించుకోవడం, శత్రు దేశాల రాడార్లను తట్టుకోవడం, శత్రు దేశాల డాగ్ ఫైట్లు అని ఉంటాయండి. యుద్ధ విమానాల ఫైట్ అంటే అది మాటలు కాదనమాట. యుద్ధ విమానాల ఫైట్లో పల్టీలు కొడుతూ ఉంటాయి. ఇప్పుడు అధునాతనమైన fifth four point five fifth generation ఫైటర్లు, దాన్ని డాగ్ ఫైట్ అంటారు. అది చాలా ప్రమాదం. ఏరోడైనమిక్స్ అని పల్టీలు పల్టీలు కొడుతుందన్నమాట. సడన్గా మొత్తం శక్తి అంతా వదిలేసి ఒకేసారి కిలోమీటర్లు డౌన్ వచ్చి మళ్ళీ ఎగిరిపోతూ ఉంటుంది అనమాట. ఒక గద్ద విన్యాసాలు ఉంటాయి, దాన్ని మాన్యూవరబిలిటీ అంటారన్నమాట, ఏరోడైనమిక్ ఎక్సర్సైజ్ అంటారు. అటువంటి అతి భయంకరమైన ఒక ఎక్సర్సైజ్ చేస్తూ యుద్ధ విమానం అదుపు తప్పి పడిపోయింది అంతే. అది కామన్గా జరిగేది యాక్సిడెంటల్. అలాంటి యుద్ధ విమానం అంటే ఇప్పుడు అదే ఎయిర్ షోలో రష్యా ప్రయోగ రష్యా తన యొక్క Checkmate seventy five S U seventy five యుద్ధ విమానం, అటు F seventy F thirty five America యుద్ధ విమానాలు, J F seventeen, J F thirty, J twenty లాంటి అత్యాధునిక యుద్ధ విమానాలు అక్కడ ఉన్నాయి. దాంతోపాటు దానికి సమానమైన ఈ ఎయిర్ షో అది చేసిందండి. పైలట్ నామాంశ స్యాలు కూడా చేశారు. కాబట్టి అది ఒక యుద్ధ వీరుడిగా ఆయన పొగుడుతున్నారు ప్రపంచంలో. రష్యా, అమెరికాలు కూడా ఆయనకి ట్రిబ్యూట్ ప్రకటించినాయి. కాబట్టి శత్రుదేశం కాబట్టి ఎటకారాలు చేసుకుంటున్నారు, దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శత్రుదేశాలు ఎటకారాలు చేస్తాయంటే భారత వాయుసేన భారత పైలట్లని ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడానికి. గుర్తుపెట్టుకోవాలి, మన కాన్ఫిడెన్స్ ఎప్పుడు యుద్ధవీరుడు తన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మెయింటైన్ చేయడమే ఇంపార్టెంట్. అక్కడ ఎప్పుడు యుద్ధంలో గెలిచేది ఫిజికల్ ఫోర్స్ కాదండి, భౌతిక బలం కాదు, ఆత్మబలం కావాలి. ఆత్మబలాన్ని, ఆత్మ కాన్ఫిడెన్స్ని దెబ్బతీస్తారన్నమాట. నేను ఒక ఉదాహరణ చెప్తాను. అంటే రామాయణంలో ఒక ఉదాహరణ నేను చెప్ప చెప్పదలిచాను. రావణుడు గొప్ప గొప్ప వీరులే శివధనుసు ఎక్కువ పెట్టలేని పరిస్థితి. రావణుడితో పోలిస్తే రాముడు చాలా వీక్గా కనిపిస్తాడు. అప్పుడు బాలుడు మాత్రమే, పద్నాలుగు సంవత్సరాల బాలుడు. అరే అంటే రావణుడే ఎత్తలేక పారిపోయాడు యుద్ధ ఏది శివధనుస్సుని సీత కోసం. ఇదే రాముడు పద్నాలుగు సంవత్సరాలు ఎక్కడ ఎత్తుతాడు, చిన్న బాలకుడు ఏదో సెన్సిటివ్గా కనపడుతున్నాడని జనకుని భార్య అంటది. అంటే అక్కడ ఉన్న ఋషులు అంటారన్నమాట. అప్పుడు జనకుడు చెప్తాడండి ఆ మాట ఏమిటంటే, ఇలాంటి శక్తివంతమైన పని యుద్ధాలు ఎలాంటి యుద్ధ ఎత్తేది కావాల్సింది భౌతిక బలం కాదు, ఆత్మబలం. అలాంటి ఆత్మబలం అనేది అరిషడ్ వర్గాలు జయించి మన మీద మన కాన్ఫిడెన్స్ని పెంచుకోవడం ఈజీ కాదు. ఎన్నో తట్టుకుని క్రిటిసిజం, అక్కడ అందరూ ఎటకారం చేస్తూ ఉంటారు. రావణుడు అప్పటికే ఓడిపోయి ఉంటాడు. అప్పుడు రాముడు ఆత్మబలం ద్వారా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ద్వారా ఎత్తుతాడు శివధనుసు. అంత ఈజీ కాదండి, గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు భారత వాయుసేన చైనాని రీసెంట్గా దాటేసాం, యుద్ధ విమానాల సంఖ్య తక్కువ ఉన్నా. ఇజ్రాయెల్ ఒక చిన్న వాయుసేన యాభై ఏడు దేశాల ముస్లిం దేశాలను కొడుతుంది అది. ఎందుకంటే యుద్ధంలో కావాల్సింది సంఖ్యాబలం కాదు, బలం కాదు, వ్యూహం. భారత పైలట్లు ప్రపంచంలో అత్యాధునిక అతి సాఫిస్టికేటెడ్ టెక్నాలజీతో అత్యాధునిక యుద్ధ విమాన యుద్ధం చేయగలుగుతారన్నమాట ఇండియన్ పైలట్లు. వాళ్ళని ఎటకారం చేస్తుంది పాకిస్తాన్. పాకిస్తాన్ రీసెంట్గా ఆపరేషన్ సింధూర్లో మన పైలట్ల యొక్క తడాగా చూపించారు. కాబట్టి భారత వాయుసేనలోకి రాబోతున్న అతి అతి స్వదేశీ భీకర శత్రు భీకర యుద్ధ విమానం తేజస్. తేజస్ చూస్తేనే పాకిస్తాన్కి భయం, తేజస్ చూస్తేనే చైనాకి భయం, తేజస్ చూస్తే అందరికీ భయమే. ఫోర్ పాయింట్ ఫైవ్ జెన్, అది కూడా బ్రహ్మోస్ నెక్స్ట్ జెన్ ఉపయోగిస్తుంది. బియాండ్ విజువల్ రేంజ్ మిసైల్స్ ఉపయోగిస్తున్నారు, అస్త్రా మిసైల్స్ ఉపయోగిస్తున్నారు. Eight to air beyond visual అంటే నాలుగు వందల కిలోమీటర్ల వరకు ఆ యుద్ధ విమానం అటే విమానాలు పడగొట్టేయబోతుంది. ఇండియాలో రెండు వందల ఇరవై యుద్ధ విమానాలు ఇప్పుడు రాబోతున్నాయి. ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు యుద్ధ విమానాలు మనం తయారు చేస్తున్నాం బెంగళూరు, హైదరాబాద్ ఈ ప్రాంతాల్లో.
కాబట్టి దాన్ని చూస్తేనే శత్రు భీకరం భయం. కాబట్టి అది ఏదో పడిపోతే ఏదన్నా భీముడికి దెబ్బ తగిలిన అటే పోడు, ఏమంటాడు, నీ దెబ్బ తగిలింది అంటాడు. కాబట్టి భీముడిని ఓడించేస్తాడా? దెబ్బ తగిలి వంద మంది చనిపోయారు భీముడి చేతిలో. తేజస్ని వాళ్ళు ఎటకారం చేయడం అంటే తేజస్ చేతిలోనే పాక్ అంత ఉందండి. నెక్స్ట్ రెండు వందల ఇరవై మన ఈసారి భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగితే రఫేల్ కాదు వెళ్ళేది, సుఖోయ్ థర్టీ ఎంకేఎల్ కాదు, ఇండియా సొంతంగా తయారు చేసుకున్న తేజస్సుల చేతిలో జరగబోతున్న రెండు వందల ఇరవై నుంచి మూడు వందల యుద్ధ విమానాలు. కాబట్టి చైనాకు భయం, ఇది చైనా పాకిస్తాన్కి భయం. వాళ్ళు ఎటకారం చేసిన మన పైలట్లు ఎంత కాన్ఫిడెన్స్తో ఈరోజు ఎయిర్ షోలో ఉన్నారో మనం చూసుకోవాలి ఈ విషయంలో.